కృష్ణ. అమ్మమ్మ ఈరోజు రెండో పాసురం చెప్తారు. ఇప్పుడు మనం రెండో పాసురం నేర్చుకుందాం. வையத்து வாழ்வீர்க்க நாமம் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ பார்க்கடலும் பையத்து இன்றா பரமனடி பாடி நெய்யுண்ண பாலுண்ணோ நாட்காலே நீராடி மையட்டு ஆணித்தும் மலரிட்டு நாமுடியும் செய்யதனை செய்யமும் தீக்குறளை செந்தோதம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை கா ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமாறென்னோய் கந்தேலோரம் வாபை. வையத்து வாழ்வீர்கள் நாமம் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ பார்க்கடலும் பைத்து இன்றாம் பரமனடி பாடி நெய்யன்னு பாலுன்னோ நாட்காலே நீராடி மையட்டு ஆணித்தும் மலரிட்டு நாமுடியும் செய்யதன செய்யமும் தீக்குலே செந்தோதும் ஐயம் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமாறென்னோய் కందేలోరం వాబాయ్. ఆండాల్ తాను గోపిగా ఉండి తన తోటి గోపికలందరినీ ఆహ్వానించింది. అందరూ వచ్చారు. వచ్చిన వారికి ఈ వ్రతంలో మనం పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి, చెబుతాను వినండి అని చెబుతుంది. వారందరినీ సంబోధిస్తూ ఈ లోకంలోనే ఉండి ఆనందించేవారులారా అని పిలుస్తుంది. అంటే కొంతమంది ఉంటారు కానీ ఇలాంటివన్నీ వినడానికి మొక్కు చూపరు కదా, అందుకని అడిగి ఆ విధంగా సంబోధిస్తుంది. ఈ లోకంలోనే ఉంటే ఆనందం ఏమిటి, ఈ లోకం దుఃఖభూయిష్టం కదా అనే సందేహం కలుగుతుందా? అక్కర్లేదు. భగవంతుని గూర్చి మీ మనసు ఎప్పుడు అభిముఖమై వెళ్ళాలనే కోరిక కలిగిందో ఆనాటి నుండి ఈ లోకం మనకు ఆనందదాయకం. మనం ఆనందంలోనే ఉంటాం. రండి, మనం ఈ వ్రతానికి పాటించే నియమాలు ఏం పెద్ద కష్టమైనవి కావు, సామాన్యమైనవే. ఏం చేయాలి? లేవగానే మన కోసమని శ్రీవైకుంఠం నుండి దిగి వచ్చిన పాలసముద్రంలో నాగశయనంపై శయనించి ఉన్న స్వామిని స్మరించాలి. అయ్యో స్వామి, అంత దూరం నుండి నీవు ఇక్కడికి వచ్చావే, నీవు పాలసముద్రంలో పడుకుని ఒత్తుతుందేమో అనుకోకుండా పక్కకు వరగకుండా గట్టిగా నిద్రపోకుండా మా కోసం మెల్లగా నిద్రపోతూ నిరీక్షిస్తూ ఉంటే మేము పిలవద్దా తండ్రి నిన్ను అని ఒకసారి క్షీరసాగర శయనుని కీర్తిద్దాం.
తరువాత మనం మరికొన్ని నియమాలు కూడా పాటించాలి. ఏం చేయాలి? ఆహార నియమాలు పాటించాలి. ఇది చాలా ముఖ్యమైనది. దీనివల్ల మనసు చాలా బాగుంటుంది. మనసుకు శుద్ధి కావాలి అన్న అన్నవారందరూ ఆహారంలో నియమాలను పాటించాలి. ఎందుకంటే కొంచెం తేలికపాటి ఆహారం అది తీసుకున్నాం అనుకోండి, మనకి బాడీ కూడా చాలా సహకరిస్తుంది. ఇప్పుడు చెప్తున్నారు కదా అవి ఇవి తినకూడదని, అందుకని మనం చాలా సత్వగుణ ఆహారం తీసుకుంటే మనకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. అందుచేత మన శరీరం పోషణే ప్రధానం అనుకోకుండా కొన్ని పదార్థాలను శరీర పోషణకు విడిచిపెట్టాలి. రెండవది శరీర అలంకరణ ప్రధానం అనిపిస్తుంది మనకు, అందులోని స్త్రీలకు సహజంగా. కానీ ఈ వ్రతంలో మేము మైయిట్టొలదోం మలరిట్టు నాముడియం కాటుక కండ్లకు దాల్చము అని చెప్పేస్తున్నారు. పూలతో తల అలంకరించుకొని చెప్తున్నారు. ఏమి అంటే స్వామికి ఆరాధించవలసిన పుష్పములను స్వామికి ముందు సమర్పించి తర్వాత తాము ధరించాలి. అంటే చూడండి, మనం తిరుపతి అది వెళ్తాము, మన తలలో పువ్వులు అవి పెట్టుకుంటే అక్కడే తీయించి పడేస్తారు. ఎందుకు? అక్కడ కొండ మీద ప్రతి పువ్వు కూడా స్వామివారి పాదాల చెంతకు చేరిన తర్వాతే, ఆయన తర్వాతే మనకు. ఆయన కీర్తిస్తే చాలండి. ఈ పువ్వుల అలంకరణ అది మనకేం పెద్ద ముఖ్యం కాదు. స్వామిని అలంకరించి చూడండి, ఆ పువ్వులతో ఎంత అద్భుతంగా ఉంటారో. వ్రతం చేసే ముందు తాము వాటిని అలంకరించుకోకూడదు. అందుచేత మన కొరకు కాదు, వాని కొరకు, వాని శేషం మన కొరకు. అట్లే కాటుక దాల్చిన ఎవరి కొరకు? స్వామిని చూచి ఆనందించడానికి. స్వామి చూచి ఆనందించినటువంటి సౌందర్యం మనకెందుకండి? కనుక స్వామితో కూడిన తర్వాత స్వామికి ప్రీతివే మేము అలంకరించుకున్నాము, ఆయన ప్రీతి కొరకే మేము అలంకరించుకున్నాము, కానీ మా కొరకై అలంకరించుకోము. అంతేకాదు, మన పెద్దలు చేయని పనులు మనం చేయకూడదండి. పెద్దలు ఏం ఆచరించారో వాటినే మనం ఆచరించాలి. శాస్త్రములు ఋషులు చెప్పిన వాటిని తప్ప వేరే విధంగా ఆచరిస్తే ఈ లోకంలో కానీ పై లోకంలో కానీ సుఖమును పొందం. అందుచేత భగవద్గీతలో ఏమంటున్నారంటే తస్మాత్ శాస్త్రం ప్రయాణంతే, ఏది శాస్త్రంలో పెద్దలు చెప్పారో దాన్నే మేము చేస్తాము, ఇతరమైన చేయము. ఇంకా మరికొన్ని నియమాలు పాటించాలి. ఒకరి దగ్గరకు వెళ్ళి మాటలతో వారి మనసుకి క్లేశం కలిగేలా మాట్లాడకూడదు. అంటే ఎవరినైనా బాధ పెట్టేటట్టు మాట్లాడకూడదు. ఒకరి మీద ఒకరిని గురించి చెడు కూడా చెప్పుకోకూడదు. ఇతరుల యొక్క దోషాలని మనం చూపిస్తూ ఉంచకూడదు. ఇతరులను ద్వేషించడం, దూషించడం ఈ వ్రతంలో మనకి పనికిరావన్నమాట. అయితే ఇంకెక్కడ ఒక నియమం ఉన్నది. అది మన ఈ జీవితం ఉండగా మనకి ఏది ఉంటే దాన్ని మన తోటి వారి సుఖమునకు వినియోగించడం నేర్చుకోవాలి. అంతేగాని అంతా నా కొరకే అనే భావన మాత్రం తగ్గిపోవాలండి. అందుకే చెప్తున్నారు, అయ్యమం పిచ్చేయం మాందైనై కాంటి అంటే దానం ధర్మం ఇవి రెండు చేయాలి పెద్దల కొరకు.
మహాపురుషుల కొరకు చేసేది దానం అంటారు. సన్యాసుల కొరకు, బ్రహ్మచారుల కొరకు చేసేది భిక్ష అంటారు. జీవుల కొరకు చేసేది భిక్ష అని అంటారు. భిక్ష అంటే జాలిపడి చేసేది. ఎంతవరకు చేయాలి? వారు చాలు అన్నంత వరకు ఇచ్చిన తర్వాత ఇచ్చామని గర్వించకూడదు. కై కాటి ఏమి చేశాము అని ఒక్కసారి మనసు లోపల అయ్యో ఏమి చేయలేకపోయామే అని కించపడుతూ దానం ఇవ్వండి. మన ఈ జీవితం ఉన్నంతకాలం ఎట్లా తరిస్తామో, ఎట్లా ఇతరులకు ఉపయోగపడేలా జీవిద్దాము, ఎట్లా పరాధీనమైన జీవితాన్ని గడుపుదామని తరించే మార్గాన్ని భావిస్తూ జీవిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రండి, ఇది మన వ్రతంలో పాటించాల్సిన నియమాలని ఆండాళ్ తల్లి అందరికీ చెప్తుంది. ఫస్ట్ రోజు ఆవిడ ఎందుకు స్టార్ట్ చేసింది ఈ వ్రతాన్ని? ఊర్లోని అందరూ బాగోవాలి, వర్షాలు సమృద్ధిగా పడాలి, పంటలు బాగా పండాలి, కలువలు బాగా పూయాలి, చేపలు ఆడాలి, అన్నీ ఆవిడ అందరికీ ఉపయోగపడేలాగా ఈ వ్రతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా ఉదయమే లేచి అందరినీ ద్వారం ద్వారం నిలబడి ఆవిడ పిలుస్తుంది. తాను ఒక్కదాని కోసం చేసుకోలేదు, అందరి బాగు కోసం చేస్తుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా పురుషుల గురించి, మహాపురుషుల గురించి చెప్పారు. మనం ఎవరికైనా దానం ఇస్తాం కదా, ఆ దానం ఇచ్చిన తర్వాత అది ఇచ్చినట్టు మనకి ఆ తీసుకున్న అతనికి తప్ప మరొకరికి తెలియకూడదు. ఎందుకంటే దానం అన్నది చాలా మంచి గుణం. అది చేయడం వల్ల మనకి ఏదైనా ఒక మంచి ఆపద వచ్చిందనుకోండి, ఇప్పుడు బ్యాంకులో డబ్బులు దాచుకుంటాం. ఎందుకు దాచుకుంటాం? ఏదైనా ఒక అపాయం లాంటిది, ఏదో సడన్గా ఏదైనా మనకు ఒక సమస్య వస్తుంది. వచ్చినప్పుడు మన దగ్గర ఏమి ఉండకపోవచ్చు. అప్పుడు బ్యాంకులో తీసుకున్న డబ్బులు మనకు ఆ టైంకి ఆ కార్యక్రమానికి ఉపయోగపడతాయి. అలాగే మనం ఏదైనా చేసిన పుణ్యం మనస్ఫూర్తిగా చేసామనుకోండి, ఇలాంటి అపాయాలు అవి వచ్చినప్పుడు సడన్గా మనకి ఎవరో ఒకరు వచ్చి సహాయం చేస్తారు. చేసి మనకి ఏమీ ఆపద లేకుండా ఏదో చిన్న చిన్న దెబ్బలతోనే తట్టుకునేలా శక్తి ఇస్తాడు భగవంతుడు. అప్పుడే అనుకుంటాం మనం, ఆహా నేను ఎప్పుడో ఎవరికి ఏదో పుణ్యం చేశాను, అందుకే నాకు ఈ అపాయం నుండి తప్పించేలాగా చేశాడు భగవంతుడని మనకే తెలుస్తుంది. అందుకని ఏం చేసినా నేనే చేశాను అని అహంకారం ఉండకూడదని ఖచ్చితంగా చెప్తున్నారు. అలంకరణ కూడా ఆడవాళ్ళకి కట్టు, బొట్టు, జుట్టు అన్నారు. ఈ మూడు చాలా ప్రధానం అండి. ఏదైనా ఒకళ్ళు చూస్తే అబ్బా ఈవిడ ఎంత బాగా కట్టుకున్నారు నిండుగా చీర అని చెప్పుకుంటారు కదా, ఆ విధంగానే మనం వస్త్రధారణ ఉండాలి. నేటి కాలంలో మనం కూడా మన పిల్లలకి కూడా చెప్తూ ఉండాలండి, మన వస్త్రాలు ఏ విధంగా ఉండాలమ్మా. ఇప్పుడు తిరుపతి గుళ్ళోని పెద్ద పెద్ద గుడుల్లోని వస్త్రాలు సరిగా లేకపోతే లోపలికి రానివ్వట్లేదు. ఆ వస్త్రధారణ కూడా అక్కడికి వెళ్ళాక ఆ అర్చకుల ద్వారా మనం చెప్పించుకోకుండా మన ఇంట్లో వాళ్ళే మన పిల్లలకి చెప్తూ ఉండాలి. ఇలాంటివి కూడా సరిచేశారు ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. కాబట్టి ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ ముందు పాసురంలోకి వెళ్ళిపోదాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ.